సంకలోనే మేకపిల్లను పెట్టుకొని ఊరంతా వెతికినట్టు మన ఇంట్లోనే మంచి కెమికల్ ఫ్రీ షాంపూ జెల్స్ రూపంలో మనం ఇంట్లోనే మొక్కల్ని పెట్టుకొని ఊరంతా ఏది బాగుంటుంది, ఏ షాంపూ బాగుంటుంది, ఏ ఆయిల్ బాగుంటుంది అని వెతికేస్తూ ఉంటాము. సో ఈరోజు నేను మీకు మన అమ్మమ్మల కాలం నుంచి యూస్ చేసే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన హెయిర్ కేర్ జెల్ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు నేను చూపించబోయే ఈ హెయిర్ కేర్ జెల్లో ఎటువంటి కెమికల్స్ ఉండవండి, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అనమాట. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవండి. అందరూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ యూస్ చేసుకోవచ్చు. చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఇది మన పెద్దల కాలం, అమ్మమ్మల కాలం నుంచి అందరూ యూస్ చేసేదే, నేను కొత్తగా ఏం చెప్పేది లేదు. అలాగే ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందండి. మీరు కావాలంటే ఒక్కసారి గూగుల్ చేయండి, మీకు తెలుస్తుంది రిజల్ట్స్ అనేవి. సో ఇక్కడ నేను ఫస్ట్ తీసుకున్న ఇంగ్రీడియంట్ అయితే మందార పూలండి. ఇవి పది నుంచి పదిహేను తీసుకున్నాను. మీకు ఎన్ని దొరికితే అన్ని తీసుకోండి. ఒకవేళ రెండు మూడు దొరికినా సరే మీరు దీన్ని తయారు చేసుకోవచ్చు. ఎన్ని దొరికినా సరే అస్సలు మిస్ చేయకుండా మీరు హెయిర్ ప్యాక్స్లో కావచ్చు, హెయిర్ ఆయిల్స్లో కావచ్చు యూస్ చేసుకోండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రతిదీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు బెనిఫిట్స్, ఎలా యూస్ చేయాలి, ఎన్ని రోజులకు ఒకసారి యూస్ చేయాలి, అండ్ దీనికి రీప్లేస్మెంట్ ఏంటి, ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ నేను మందారం ఆకులు తీసుకున్నానండి. సో మందారం ఆకులు వచ్చేసి ఇవి కూడా ఒక పది నుంచి పదిహేను ఆకులు తీసుకున్నాను. సో లేతవి ముదురువి రెండు తీసుకోవచ్చండి. మిక్సింగ్ తీసుకోండి, లేదంటే ముదురువై తీసుకున్నా పర్లేదు. ముదురువైతే మనకి ఇంకా మంచిదనమాట, బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి.
మాకు ఇవి చెట్లు
లేవండి మాకు న్యాచురల్గా దొరకవు అన్న వాళ్ళు మీకు ఆన్లైన్లో పౌడర్స్ రూపంలో దొరుకుతున్నాయండి. కాకపోతే మంచివి చూసుకోండి, ఎందుకంటే వాళ్ళు వేరేవి ఇస్తున్నారనమాట పౌడర్స్. నేను డైరెక్ట్గా చూశాను. మనకి మందారం ఆకులు పొడి, మందారం పూల పొడి కూడా దొరుకుతుంది. బట్ ఒక్కసారి మంచి బ్రాండ్ చూసుకొని ట్రస్టెడ్దే తీసుకోండి, లేదంటే ఆయుర్వేదిక్ షాప్స్లో అయినా తీసుకోండి. సో ఆ టూ ఇంగ్రీడియంట్స్. తర్వాత థర్డ్ వన్ వచ్చేసి కలబంద అండి, aloevera. సో aloevera కూడా ప్రతి ఒక్కరింట్లో దొరుకుతుంది. ఇప్పుడు మందారం చెట్లు కూడా అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయి. సిటీస్లో కూడా నేను చాలామంది దగ్గర చూస్తున్నాను. ఒకవేళ మీకు లేవు అంటే పక్కన వాళ్ళని అడగండి, కావాలి అని చెప్పేసి ఇస్తారు, ప్రాబ్లం ఉండదు. ఇస్తే ఇస్తారు, ఒకవేళ ఇవ్వలేదనుకోండి పౌడర్స్ యూస్ చేయండి, ఇంక అంతకన్నా చేసేదేం లేదు. పల్లెటూరులో అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి. తర్వాత ఇక్కడ నేను కలబంద తీసుకున్నాను కదా, కలబంద మనం కట్ చేసిన తర్వాత ఇలా వాటర్లో ఒక థర్టీ మినిట్స్ పెట్టేసేయండి. వాటర్ చూసారా ఎలా వచ్చాయో, అదంతా దానికి ఎల్లో వస్తుంది కదా, సో ఆ జెల్తో అలా వచ్చిందనమాట వాటర్. మనం డైరెక్ట్గా యూస్ చేసేసామంటే మన స్కాల్ప్ మీద ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోయి మనకి ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందండి. చాలామంది అక్క మేము యూస్ చేస్తున్నాము, మాకు హెయిర్ ఫాల్ తగ్గడం లేదని కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో మీరు యూస్ చేసే పద్ధతి కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. సో నేను ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత ఆ వాటర్ అలా వచ్చిందనమాట. మళ్ళీ నేను రెండు మూడు సార్లు నార్మల్ ప్లెయిన్ వాటర్తో వాష్ చేసిన తర్వాత కలర్ ఏమీ చేంజ్ అవ్వలేదు అన్నప్పుడు aloevera నేను యూస్ చేస్తున్నాను. సో అలాగా ప్రతిదీ అండి. ఇప్పుడు మందారం ఆకులు కూడా ఇందాక మీరు చూసినప్పుడు ఎంత దీని మీద దుమ్ము ఉంది చూడండి. ఇది బయట ఉంటాయి కాబట్టి కంపల్సరీ దుమ్ము ఉంటుంది. సో ప్రతిదీ పువ్వులతో సహా వాష్ చేయాలండి. పూలు అంటే ఆ రోజే పూస్తాయి కాబట్టి పూలల్లో పెద్దగా దుమ్ము ఉండదు, ఎందుకంటే అంటే మార్నింగ్ పూస్తాయి, మనం ఈవినింగ్ లోపల తెంపేసుకుంటాం కాబట్టి. సో ఆకులు అంటే మనకి ఎప్పటి నుంచో ఉంటాయి కాబట్టి వాటి మీద దుమ్ము అనేది ఎక్కువ ఉంటుంది. సో ప్రతిదీ కూడా మంచిగా వాటర్లో వాష్ చేసిన తర్వాతే తీసుకోండి. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని మందారం ఆకుని ఇలా తుంపేసి వేసుకుంటున్నాను అండి. మనం ఇవి తుంపుతున్నప్పుడే మనకి వాటిల్లో జిగురు అనేది తెలుస్తుంది అనమాట. సో దీనివల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ అండి. మన హెయిర్ సిల్కీగా ఉండడానికి కూడా, అంటే డ్రై అవ్వకుండా మాయిశ్చర్ మన హెయిర్లో అలానే ఉండడానికి, హైడ్రేటెడ్గా ఉంచడానికి ఇవి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. సో ఇప్పుడు నేను బెనిఫిట్స్ చెప్తాను. మందారం ఆకుల వల్ల ఏంటంటే మనకి త్వరగా తెల్ల జుట్టు రాకుండా కూడా చేస్తుందండి. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. అలాగే మన జుట్టు కుదుళ్ళకి మంచిగా రక్త ప్రసరణ మంచిగా జరిగే, అంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగేలాగా చేస్తుంది. సో దానివల్ల మన హెయిర్ రూట్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి.
సో ఇవి.
యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకి హెయిర్ గ్రోత్ అనేది ఒక twenty days thirty days time పట్టింది అనుకోండి ఒక హెయిర్ గ్రోత్ అవ్వడానికి. వీటి వల్ల మనకి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లోపల హెయిర్ అనేది గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. న్యూ హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో తక్కువ టైంలోనే కొత్త జుట్టు అయితే మనకు వస్తుంది. సో ఇక్కడ మనం ప్రాసెస్ చూద్దామండి. సో ఇప్పుడు మందార పూలు మందారం ఆకులు తీసుకొని కొన్ని వాటర్ తీసుకున్నాం కదా, ఇది మనం సిమ్లో పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలా, లేదా కొంచెం హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇట్లా బాయిల్ చేసుకున్నామంటే పూలన్నీ కూడా మనకి కొంచెం బ్లాకిష్ కలర్లోకి వెళ్ళిపోతుందండి. ఆకులు కూడా మెత్తగా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. సో పూలు అయితే మనకు అసలు ఆ కలర్ కాదు కదా, అసలు ఆ పూలలానే కనిపించవు, బ్లాక్ అయిపోతుంది. అలా కాచుకొని అంటే వాటర్ ఆఫ్ అయ్యేంత వరకు మనం మరిగించుకొని దాన్ని పక్కన పెట్టేసుకోండి. అది చల్లారే లోపల ఇక్కడ మనం ఈ లోపల aloevera జెల్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. aloevera అనేది ప్రతి ఒక్కరింట్లో అవైలబుల్గానే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మీరు కలబంద యూస్ చేసేటప్పుడు కొంచెం లావుగా ఉన్నవి యూస్ చేయండి. అవి యూస్ చేస్తేనే మనకి బెనిఫిట్స్ అనేవి, అంటే దానివల్ల మనకి ఏవైతే ఉపయోగాలు ఉంటాయో అవన్నీ మన జుట్టుకు అందుతాయి అన్నమాట. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను ఇక్కడ కొంచెం పల్చగా ఉండేదే యూస్ చేస్తున్నాను. మీకు దగ్గర లేకపోతే ఇట్లా యూస్ చేయండి. ఒకవేళ ఉంటే లావుగా ఉన్న కలబంద దాన్నే యూస్ చేయండి. మీకు ఇప్పుడు సిటీస్లో ఎక్కడ దొరుకుతాయండి, మాకు లేవంటే మీకు ఇవి అమ్ముతున్నారండి బయట పూల మార్కెట్లో కొంతమంది అమ్ముతున్నారు, లేదు మనకి బిగ్ బాస్కెట్ అటువంటి సైట్స్లో ఒక లీఫ్ వచ్చేసి థర్టీ రూపీస్ అలా ఉంటుందన్నమాట. అలా సేల్ చేస్తున్నారు. సో తప్పకుండా మీరు కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేయండి. సో ఇప్పుడు నేను ఇక్కడ నాకు లైట్గానే ఉంది, ఇంకొన్నదే చేస్తున్నాను. లావుగా ఉంటే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఎంత ముదురు మొక్క అయితే అన్ని ఉపయోగాలు. సో aloevera ని జెల్ తీసేసి మిక్సీ పట్టేసుకొని జెల్ అయితే ఒక ప్లేట్లో వేసుకున్నాను. తర్వాత ఇందాక మనం ఇది బాయిల్ చేసాం కదా, ఈ లోపల చల్లారిపోయిందండి. సో దీన్ని మంచిగా ఇలాగా చేత్తోటే పిసికేయండి. సో ఇలా మంచిగా నలిపేశారంటే ఆ ఆకుల్లో ఉన్న జెల్లు అండ్ ఆ పూలలోది ఇంకా ఏమన్నా ఉన్నా కూడా మనకంతా కూడా వాటర్లోకి దిగుతుందనమాట.
సో ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇది వడకట్టుకోండి. కాటన్ క్లాత్ కానీ నెట్ క్లాత్ అయితే మీకు ఈజీగా ఉంటుందన్నమాట వడకట్టుకునేదానికి. సో ఏదైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక నెట్ క్లాత్ తీసుకొని ఈ జెల్ అంతా కూడా వడకట్టుకుంటున్నా. అండ్ చాలామంది ఏమడుగుతున్నారంటే, అక్క మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చా, ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలని అడుగుతున్నారు. సో స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మందార పూలు మందారం ఆకులతో చేసింది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. వన్ మంత్ వరకు కూడా స్టోర్ ఉంటుంది.
అండ్ తర్వాత
ఇక్కడ నేను aloevera ఒక భాగం తీసుకుంటే ఈ జెల్ అనేది మందార పూలు మందారం ఆకులది రెండు అంటే one is to two ratio తీసుకున్నానండి. ఈక్వల్ రేషియో కూడా తీసుకోవచ్చు, కాకపోతే one is to two ratio అయితే బాగుంటుందన్నమాట. సో ఇలా మిక్స్ చేసేసుకొని తర్వాత మీ తలకి అప్లై చేసుకోండి. నేను బిఫోర్ ఇది అప్లై చేయకముందు ఎలా ఉంది అనేది చూపిస్తున్నానండి. సో తిన హెయిర్ అయితే చాలా ఫ్రిజీ అయిపోయింది అనమాట. అసలు చాలా రఫ్గా ఉంది పట్టుకుంటే. సో మనం ఎక్కువగా బయటికి వెళ్ళే వాళ్ళు హెయిర్ కేర్ మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఇప్పుడు మా సిస్టర్కి నేను ఇది అప్లై చేస్తున్నా. యాక్చువల్లీ నాకనే చేసుకున్నాను, కానీ ఇంకా తను వచ్చింది, తన హెయిర్ అయితే చాలా రఫ్ ఉందన్నమాట. సో తనకు అప్లై చేస్తానని చెప్పేసి చేస్తున్నాను. అంటే నా ఫీలింగ్ నాకు తెలుస్తుంది, నా హెయిర్ మీద నాకు తెలుస్తుంది. సో తన హెయిర్ మీద తనకి ఎలా ఉంటుందో మీకు నేను అది చెప్పాలి పక్కన వాళ్ళకి పెట్టినప్పుడు అని చెప్పేసి ఇక్కడ మా చెల్లికి అప్లై చేస్తున్నానండి. మీరు తలంతా కూడా అంటే మాడు మంచిగా తగిలేలాగా ఈ జెల్ అంతా మీ మాడంతా తగిలేలాగా అప్లై చేసుకోండి. తర్వాత మంచిగా మీ ఫింగర్స్తోనే మసాజ్ లాగా ఇవ్వండి ఒక ఫైవ్ మినిట్స్. అప్పుడు మీకు మంచిగా అది రూట్స్ వరకు వెళ్ళి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ హెయిర్ ఫాల్ కంట్రోల్ కూడా చేస్తుందండి. అలాగే మీకు న్యూ హెయిర్ గ్రోత్ అవడానికి కూడా త్వరగా గ్రోత్ అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. మీ హెయిర్ని హైడ్రేటెడ్గా ఉంచడానికి చాలామంది అక్క మా హెయిర్ డ్రై అయిపోతుంది అంటున్నారు. సో ఇది యూజ్ చేయండి, మీ హెయిర్ అనేది డ్రై అవ్వకుండా సిల్కీగా అండ్ సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కసారికి ఫుల్ చేంజ్ వచ్చేస్తుందని అయితే నేను చెప్పనండి. బట్ మా చెల్లి పెట్టుకున్న తర్వాత తన ఫీలింగ్ ఏం చెప్పిందంటే, సో అక్క నాకు డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది, నాకు కొంచెం సాఫ్ట్ అయినట్టుంది, బాగుంది హెయిర్ అని చెప్పింది. సో మీరు కూడా అప్లై చేయండి. ఒక్కసారికైతే లైట్గా మనకైతే డిఫరెన్స్ తెలుస్తుంది. బట్ మీరు వారానికి ఒక్కసారి తప్పనిసరిగా వారానికి ఒక్కసారి యూస్ చేయండి. తర్వాత మీకు ఒక త్రీ are four టైమ్స్కి మీరు ఇప్పుడు నేను చెప్పిన రిజల్ట్స్ అన్నీ చూస్తారనమాట. సో మీరు తలంతా పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ వన్ అవర్ ఉంచుకొని ముందు నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి డ్రై హెయిర్ మీద పెట్టుకుంటే. లేదు ఆయిల్ హెయిర్ మీద పెట్టుకుంటే మీరు షాంపూ చేసేసేయండి. షాంపూస్ కూడా అడుగుతున్నారు, నేను మీకు త్వరలోనే అవి కూడా షేర్ చేస్తాను. సో హెయిర్ ఆఫ్టర్ వాష్ తర్వాత చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా బాగుండిందండి హెయిర్ అయితే కనుక చాలా సిల్కీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ రిజల్ట్స్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thanks for watching.